అనకాపల్లి జిల్లా చోడవరం పోలీస్ స్టేషన్ లో సీఐ అప్పలరాజు గారు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. రానున్న పండుగలను దృష్టిలో పెట్టుకుని ప్రజలను అప్రమత్తం చేస్తూ గ్రామాల్లో ఎటువంటి అవాంఛనీయ చట్ట వ్యతిరేక కార్యకలాపాలు జరగకుండా మీడియా మిత్రుల ద్వారా ప్రజలకు తెలియజేయాలని ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
సోదరులందరికీ నమస్కారాలు. రానున్న festivals Christmas, New Year and Pongal సందర్భంగా చోడవరం మండలంలో ఆ, ప్రజలందరికీ తెలియజేయండి ఏమనగా, వాళ్ళు ఎవరైనా ఆ, వాళ్ళ వాళ్ళ పండగలు జరుపుకున్నట్టుకు వాళ్ళ సొంత గ్రామాలకు కానీ సొంత ఊర్లకు కానీ వెళ్ళేటప్పుడు వాళ్ళ ఇంట్లో ఉండే ఏవైనా విలువైన వస్తువులు, బంగారం, డబ్బు ఏదైనా ఉంటే మ్యాక్సిమం లాక్ లాకర్లలో భద్రపరచుకోవాలండి. ఒకవేళ వాళ్ళకి అలా కుదరని పక్షంలో మాకు ఇంటిమేట్ చేసినట్టయితే మన మనం ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అని ఎల్హెచ్ఎంఎస్ అనేది కెమెరాలు వాళ్ళ ఇంట్లో ఏర్పాటు చేయడం అవుతుంది. దాన్ని బట్టి ఎటువంటి దొంగతనాలు జరగకుండా, నేరాలు జరగకుండా నియంత్రించవచ్చు. అదేవిధంగా టూ వీలర్స్ అఫెన్సెస్ కూడా మన దగ్గర ఎక్కువ జరుగుతున్నాయి. ఇక్కడ అఫెన్స్ జరిగితే ఎక్కువ ఏజెన్సీ ప్రాంతాలకు వెళ్ళిపోతున్నాయి. ఇక్కడ నుంచి ఏజెన్సీ ప్రాంతం దగ్గర కాబట్టి వాళ్ళని పట్టుకోవడం కూడా కష్టం అవుతుంది. ఎవరైనా టూ వీలర్ ఒక వన్ ఇయర్ దాటిన టూ వీలర్స్కి లాకులు మార్చుకోవడం, అలాగే కొద్దిగా సేఫ్టీ ప్లేస్లో పెట్టుకోవడం. కొంతమంది కంపెనీలకు గట్రా పోయే వాళ్ళు గట్రా ఇక్కడ రోడ్ల పైన బైక్ పార్క్ చేసి వెళ్ళిపోతున్నారు. అలాంటివి ఏవి లేకుండా ఒకవేళ వాళ్ళు ఎవరైనా పార్క్ చేసుకోవాల్సి ఉంటే కొన్ని పార్కింగ్ ప్లేస్లు కూడా ఐడెంటిఫై చేస్తున్నాం. అక్కడ పెట్టుకొని అక్కడ కెమెరాస్ కూడా ఏర్పాటు చేస్తాం. లోకల్ పబ్లిక్ తోటి, అలాగే పొలిటీషియన్స్ తోటి, విలేజ్ ఎల్డర్స్ తోటి మాట్లాడాం. అలాగే ఎవరైతే షాపింగ్ మాల్స్ ఉన్నారో ఓనర్స్, పెట్రోల్ బంక్స్, అలాగే ఎస్టాబ్లిష్మెంట్స్ అన్ని లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయవలసిందిగా వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. ఒకవేళ ఈ పండుగల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆ, ఉండేటట్టు చర్యలు తీసుకుంటున్నాం. అలాగే ట్రాఫిక్ రోడ్ యాక్సిడెంట్ జరగకుండా ట్రాఫిక్ రెగ్యులేట్ చేసి, ఏ, ఏ, ట్రాఫిక్ నియంత్రణ చేసి రోడ్డు యాక్సిడెంట్లు నివారించేటట్టు తగు చర్యలు జరుపు తీసుకుంటామని కోరుతున్నాం. ఒకవేళ మీ దృష్టికి ఏవైనా వచ్చి ఎటువంటి నేరాలు ఏమైనా తెలిసినట్లయినా నా ఫోన్ నెంబర్కి కానీ మా ఎస్ఐలకు కానీ ఎవరికైనా తెలియపరుస్తారని కోరుకుంటున్నాం.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.